హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మనం అయితే పార్ట్ టూ వీడియో పెట్టేస్తున్నాం, చూసుకోండి. అయితే ఇందులోనైతే కొండచిలువ చిక్కుపడింది తీయడానికి అయితే అన్న వాళ్ళు వస్తున్నారని చెప్పాను కదా, వచ్చేసారు. అయితే అన్న వాళ్ళు నలుగురు ఐదుగురు వచ్చారనమాట, రెండు బండ్ల మీద వచ్చారు. అయితే ఫ్రెండ్స్, ఇంతవరకు నన్ను బాగా సపోర్ట్ చేస్తూ అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసిన వాళ్ళకి అందరికీ నేనైతే చాలా ఆనందపడుతున్నాను. ఇంకా మీరు నన్ను సపోర్ట్ చేస్తూ వస్తే ఇంకా మంచి వీడియోస్ అయితే తీస్తాను. అయితే అన్న కూడా వచ్చేసాడు. ఇప్పుడు పామును పట్టుకోవడానికి అయితే ట్రై చేస్తున్నాడు అనమాట. అయితే పాము చాలా నోరు పెద్దగా తెరుస్తుంది కాటేయడానికి, కానీ ఇంత సాహసం అయితే చాలా గ్రేట్ అనమాట. మన పాము దగ్గరికి వెళ్ళడానికే భయపడతాము, కానీ అన్న వచ్చి అంత పాముని ఇలా పట్టుకో ఆ నోరు తెరవడం కూడా చాలా భయంకరంగా ఉంది. చూసారా ఎలా తెరుస్తుందో. కానీ ఆ పాము దగ్గరికి వాళ్ళ అతని వెనకాల వచ్చిన వాళ్ళే భయపడ్డారనమాట వెళ్ళడానికి. కానీ అన్న వెళ్ళినమ్మంటే అది బుర్ర పట్టేసుకున్నాడు. కానీ పాము ఏం చేసిందంటే ఈ చెట్టు త్వరలోకి లోపలికి ఇరుక్కుపోయింది అనమాట. మీకు చూపిస్తాను చూడండి. అయితే అన్న చాలా గట్టిగా బలం పూర్తిగా లాగాడనమాట. దానికి భయం అనమాట, ఏదో మనల్ని ఏదో చేసేస్తారని. కాకపోతే అన్న వాళ్ళు దాన్ని సిక్కు తీయడానికి వచ్చారని తెలియదు కదా. అలాగే ఫ్రెండ్స్, ఇంత పెద్ద పామును పట్టడం అయితే నేను ఇదే ఫస్ట్ టైం చూడడము. అండ్ మీకు కూడా ఎంతమంది ఇది ఇప్పుడే ఫస్ట్ టైం అయితే చూసారో కామెంట్ చేయండి. నేనైతే చిన్న చిన్న పాములు పట్టడం అయితే చూశాను, కానీ పెద్ద పాము పట్టడం ఇప్పుడే. అయితే అన్న ఇక్కడే తప్పించేసాను, అంటే మొత్తం వల్ల లేకుండా. కాకపోతే ఇక్కడ డౌన్ ఉంటుంది అనమాట, చూశారు కదా, ఎత్తుగా ఉంటుంది, కొండ ఏరియా కదా ఇది. మీకు ఫస్ట్ వీడియోలో కూడా చెప్పాను, దీన్ని సాకరిసల అంటారు, అలాగే ఇంగ్లాండ్ టనల్ కూడా అంటారని. అయితే అన్న వాళ్ళు అయితే ఇప్పుడు పసుపు అది తెమ్మన్నారు మమ్మల్ని, వాళ్ళకి వస్తున్నారు కదా పసుపు, అలాగే చిన్న నూనె కూడా తెమ్మన్నారంటే తడి పెట్టి పామడానికి దానికి, లేకపోతే అంటుకోదు కదా. అయితే నూనె వేసి పాముతున్నారు చూసారా. అయితే వలలోనే అది చిక్కుపడి ఏమైందంటే అటు ఇటు తప్పించుకోవడానికి ట్రై చేద్దామని పాము అయితే మెలకలు తిరిగేసింది అనమాట. అటు ఇటు తిరిగేసి బాగా దెబ్బని చాలా ఎక్కువైపోయింది. అది కూడా పాము చిక్కుపడి కూడా రెండు మూడు రోజులు అవుతుందని చెప్పాను కదా మీకు, అందువల్ల కొంచెం ఎక్కువగా డ్యామేజ్ అయిందనమాట. అయితే ఏం లేదు, అక్కడ అనేది మచ్చలాగా పడిపోయింది అనమాట చుట్టూరు వాళ్ళకి చిక్కుపడుతుంది కదా. అయితే ఇక్కడ కొంచెం బొబ్బలాగా కూడా వచ్చింది చూసారా మీరు, మీకు చూప చూపిస్తాను ఇప్పుడు ముందుకి వీడియోలోనే. అయితే ఆ బొబ్బనైతే మాత్రం ఆ చుట్టూరు గీతలాగా పడిపోయింది. అయితే పసుపు అది రాశాడు అన్న, తగ్గిపోద్ది బాగానే ఉందన్నాడు అనమాట. అయితే అన్న వాళ్ళు ఇప్పుడైతే సంచిలో వేసుకొని మళ్ళీ వేరే దగ్గర వదులుతారనమాట, ఇక్కడ వదలరు, ఇంకా మంచి అడవిలో పైన వేరే దిక్కుల చాలా దూరం పట్టుకెళ్ళి వదిలేస్తారు. అయితే అన్న తోక ఎందుకు పట్టుకున్నాడంటే అది ఒక్కోసారి మీకు తెలుసు కదా, చెయ్యికి చుట్టుకుంటుంది అనమాట. చెయ్యికి చుట్టుకొని మొత్తం ఇలా చైన్ తిప్పేస్తుంది. అందుకని అన్న ముందే సేఫ్టీగా పట్టుకున్నాడు. పాము అంట వాసన వేస్తా అంటే పాము వాసన వస్తుందంట, అందుకని సంచి అది వేసుకున్నారు. అన్న అయితే ముందే పట్టేసుకున్నాడు చేత్తోనే. కానీ పాము అంటే అది ఎక్కడ పడితే అక్కడ తిరుగుతుంది కదా, కొంచెం స్మెల్ వస్తుంది అనమాట. అయితే అన్న వాళ్ళు సంచి పట్టుకున్నాడు, లోపల వేసేస్తున్నాడు చూసారు కదా. ఫ్రెండ్స్, మనకి వీడియో మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇప్పుడే చూసినట్టుగా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతగా సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.